ఏయ్
సో వాళ్ళిద్దరు పిల్లకాయలు పోతే మాత్రం అస్సలు ఏమందో, కొత్త వాళ్ళు మాత్రం అస్సలు రాలేదు. కొత్త వాళ్ళు ఇప్పుడు నేనే పోతాను చూడండి, నా మీద కట్టే. Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నాం అంటే పాకాల దగ్గర ఉండే gundluru suresh అన్నది ఎద్దు అనమాట. ఇది వచ్చేసి దీని పేరు వచ్చేసి గుండూరు ఎక్స్ప్రెస్. దీన్ని ఇంటర్వ్యూ చేయని వస్తున్నాము. ఆయన ఎక్కడో ఉన్నాడు, నేను ఎక్కడో ఉన్నాను, ఎద్దు మాత్రం ఏడో ఉంది. దానికి పెగ్గి పోటు మామూలుగా లేదు, అసలు సొంత కొనలు కూడా రాలేదు అనమాట. ఆ విధంగా ఉంటుంది దాని పెగ్గి. సో కాబట్టి ఇంటర్వ్యూ ఎక్కడెక్కడో నిలబడుకొని తీస్తున్నాం. సో వీడియో అయితే చూడండి. నా హాయ్నా, నా మీ పేరునా?
హాయ్ హాయ్ బ్రో, నా పేరు gundluru suresh పాకాల.
ఓకే, దీనికి పేరు ఎగ్జాక్ట్ పేరు ఏదైనా ఉందన్నా? నాకు తెలిసిన పేరు చెప్పాను.
ఇంత ఇంతవరకు gundluru suresh అనే పెట్టాము మేము. శివ శివయ్యను కొలుస్తాం కాబట్టి పోతురాజు అని పెడదాం అనుకున్నాం పేరు. దాన్ని పెగ్గి దాన్ని చేయలేదు.
ఓకే, ఇంకా అయితే నామకరణం చేయలేదు, బట్ అనుకోండారు.
మీ మీ యూట్యూబ్లోనే ఫస్ట్ టైం పెడతాము.
ఓకే ఓకే
నామకరణం మీరే చేసినట్టుంది. అంటే దానికి ఆ పెగ్గి ఆ పొగురు చూసి పోతురాజు అని పెడదాం అనుకున్నాం అంతే.
ఓకే గుండ్లూరు పోతురాజా, ఉత్త పోతురాజు.
ఓన్లీ పోతురాజే అంతే.
ఓకేనా? ఈ పోతురాజుని మీరు ఎక్కడ ఎన్ని పళ్ళల్లో పట్టారు?
ఇది తుమ్మపాలెం సెట్టేరు కాడ తుమ్మపాలెం కాడ పట్టాము. ఆరు బలుతో ఉంది కోడి ఇప్పుడు.
ఆరు బళ్ళతో ఉంది. మీరు పట్టినప్పుడు?
ఆరు బలు పట్టినప్పుడు మేము పట్టి రెండు నెలలు అయింది అంతే అంతే.
ఓ రెండు నెలలు అయింది అంతేనా?
ఓకే,
ఇంకోటి, దీన్ని పట్టుకొని వచ్చినప్పుడు ఎంత కాస్ట్ పడింది మీకు అక్కడ?
నేను పట్టుకొచ్చింది నలభై ఐదు వేలకే పట్టుకొచ్చాను.
నలభై ఐదు వేలు. నలభై ఐదు వేలు అయితే పడింది. ఇంక ఇంటికి వచ్చే ముందర ఖర్చులంతా <clears throat> కలిపి. ఇంకోటి, ఈ ఫస్ట్ మీరు పట్టుకొచ్చినప్పుడు ఈ రెండు నెలలు ఎన్ని పండుగలకి అంటారు యావరేజ్గా అంటే?
దాదాపు పది పదహైదు పండుగలు వేసేసాను.
దాంట్లో పలకలు కట్టింది
పలకలు కట్టింది వచ్చి ఒక పన్నెండు కట్టేసి ఉంటాం, పది పన్నెండు.
పన్నెండు పలకలు కట్టినారు. మంచి పేరు ఎక్కడ తెచ్చింది ఇది?
ఫస్ట్ మన మా ఊరు మా పంచాయతీలో ఇరంగారపల్లి ఇరంగారపల్లి
ఇరంగవారిపల్లి. సో gundluru suresh అనేది పలక కట్టినారు కదా సంథింగ్.
పలకట్టి. అవును, అన్ని పన్నెండు గుళ్ళు మంచి పేరు.
ఓకే, అక్కడ మీకు మంచి పేరు అయితే వచ్చింది.
మళ్ళా కనికాపురం.
సో ఓకే, నా దీనికన్నా ముందు రెండు ప్రశ్నలు అయితే అడుగుతాను మీకు. దీనికన్నా ముందు jallikattu bulls కేవలం పేరు కోసం కొని పెంచిన రెండు ఎద్దులు ఉన్నాయంట.
అవును,
సో రామిరెడ్డిపల్లిలోనే రెండు, ఒకటి అన్ఫార్చునేట్లీ తప్పు అయిందంట, ఇంతవరకు దొరకలేదన్నారు.
రెండు వేలు. అవును అవును
సో దాని తర్వాత ఇంకోటి కాలేదు ఇరిగిపోయిందని నాకు నా దాకా వచ్చింది.
ఇరేపి. అవును.
అసలు ఏం జరిగింది చెప్పండి నాకు కొంచెం.
ఇంకొక ఫస్ట్ కోడి కొన్నాము. కొన్నప్పుడు అది మనం బుల్లెట్ సౌండ్ చూస్తే నా వెనకంట వచ్చేసేది, అరటిపండ్లు పెడితే నా వెనకంట వచ్చేసింది. అడవిలో అది రామిరెడ్డిపల్లిలో వదిలినాం కోడిని. వదిలితే నేరుగా రంగంపేట అడవిలోకి వెళ్ళింది. మళ్ళీ ఆ ఎద్దే కనపల్లా. త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఎతికాం, మూడు నెలలు ఈ ఎండల్లో కూడా ఎతికాము.
ఓకే, త్రీ మంత్స్ దానికోసం గాలించారు.
మూడు లక్షలు ఖర్చు పెట్టుంటాను. ఆ ఏరియా అందరికీ తెలుసు. మూడు లక్షలు ప్రతిరోజు కారు బుల్లెట్ రెండు తిరుగుతాయి. కారు కూడా అడవిలోకి ఎత్తుకొని కూర్చున్న రోజులు ఉన్నాయి ఎతికేదానికి. ఆ చలిలో పనుకునేది, కారులోనే పనుకునేది, మళ్ళీ బుల్లెట్ ఎత్తుకొని తిరిగేది.
ఓకే ఓకే ఓకే,
అయినా నా ఫలితం దొరకలా. అది ఓవర్ స్పీడ్ ఎద్దు.
అంటే దీనికన్నా మంచి పర్ఫార్మెన్స్ అనా?
దానికన్నా అంటే ఇది జంపు గింపు ఉంది, అది కొంచెం తక్కువ స్పీడ్ అయితే.
ఓకే, పెగ్గి అవి లేకపోయినా కూడా స్పీడ్ బాగుంది.
ఆ పెగ్గుంది, పెగ్గు నేను ఎప్పుడు పెగ్గుండే కోళ్ళే పడతా.
ఓకే ఓకే, సో పండగలో ఒక మంచి పేరు కావాలి, gundluru suresh అనేది మోగాలి కాబట్టి మంచి పెగ్గుండేవే పడతారు.
నిమ్మలంగా ఉండే కోడిని అయితే నేను పట్టను, నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు చూసేదానికి. అంతే ఊపు, కాళ్ళు గీరాలి, మనిషి వస్తే అట్టే మనిషి పైకి దూరాలి, అట్టా కోడే పడతా.
కానీ దీనంత లేదంటారా?
అంటే ఈక్వల్గా చెప్పగలుగుతాను, అది కూడా మంచిదే.
ఓకే, సో అదైతే స్పీడ్ బాగుంది, అది తప్పైనప్పుడు మూడు నెలలు దాదాపు మూడు లక్షలు ఖర్చు పెట్టి ఇప్పుడు కోడ ఖర్చు పక్కన పెట్టేస్తే అది పట్టిండేది ఎంత ఉంటుంది?
స్పీడ్ భయంకరంగా పోతుంది. అవును,
ఎంత పట్టినారు అన్నది?
అది పట్టింది పంతొమ్మిది వేలకే.
సో పంతొమ్మిది వేలకు పట్టారు. సరే, ఎంతో కొంత అమౌంట్ అయితే అమౌంటే, పంతొమ్మిది వేలు పెట్టి మూడు లక్షలు వరకు ఎతికి మూడు నెలలు టైం వేస్ట్ చేసుకుని ఎతికారు కదా, అప్పుడు మీ ఫీలింగ్ ఎగ్జాక్ట్గా ఏమనిపించిందా?
అవును, ప్రతిరోజు నా కోడి అది దాన్ని బిడ్డ మార్కు సాకినాను ఇంట్లో. మా పిల్లకాయలు ఒక పక్క బాధ ఏడ్చేది, డాడీ కావాలనేది. మా పిల్లకాయల కోసం దాన్ని పట్టుకోవాలి. అదంటే
అది ఎన్ని నెలలు ఉండింది నా యావరేజ్గా మీ ఇంట్లో?
మా ఇంట్లో టూ ఇయర్స్ ఉన్నింది.
Two years.
Two years
So two years bonding కుదిరిపోయి అది కంబ్యాక్ అది రావాలని చెప్పేసి ఇల్లు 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 I mean మీ ఇంట్లో ప్రతి ఒక్కరు బాధపడినారు.
బాధపడినారే.
సో అట్లా మళ్ళా దాని
ఆ ఎద్దు వచ్చినప్పుడు కూడా నాకు బాగా జరిగిందనమాట, అదృష్టం బాగా.
ఓకే ఓకే దాని తర్వాత ఇంకొక ఎద్దు ఉంది కదా, ఖాళీ రిపిండి ఎద్దు.
దాన్ని అది ఉన్నాగానీ ఇంకొక ఎద్దును పట్టుకొచ్చాను. దాని దాంతో పుట్టింది అది కూడా, దా దానికన్నా చిన్నది.
ఓకే ఓకే
దాన్ని పట్టుకొచ్చాను. మళ్ళీ నెక్స్ట్ మా నెక్స్ట్ ఇయర్ రామిరెడ్డిపల్లిలో వదిలిన దాన్ని. ఎత్తితే బైపాస్లో ఒక వ్యాన్ వచ్చి గుద్దేసింది, కాలు ఇరిగిపోయింది.
ఓకే అదెంత ప్రైజ్ నా పట్టింది?
అది కూడా ఇరవై ఐదు వేలకు పట్టాను.
ఓకే, అది కూడా మంచి స్పీడ్ ఉందా?
అది భయం, అది అది దీనికన్నా పోటీ ఎక్కువ, అది మా స్పీడ్ ఎక్కువ.
ఓకే, సో మీరు పడితే పోటు పెగ్గి అన్నీ ఉండాలి, మనుషుల మీద దూరాలి.
అంత. అవును, పుచ్చ ఆ కాలు ఇరిగిపోయింది అయితే పుచ్చలవారిపల్లి ఫస్ట్ వదిలాం.
సో దూరి పే పండగలో పేరు తేవాలి.
మనం మన ఎద్దునే పెట్టారు వీడియో, ఫస్ట్ ఫోటో మందే ఉంటుంది అంత పుచ్చలవారిపల్లి. ఆ ఎద్దును వదిలినాము. అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. దాన్ని కూడా త్రీ మంత్స్ మనుషులకి ఎట్ట చూపిస్తారు, స్కానింగ్ స్కానింగ్కి తోడుకొని పోయి హాస్పిటల్కి తోడుకొని పోయి ఎక్కడ ఉండే వాళ్ళు కట్లు కట్టే వాళ్ళందరి దగ్గర కట్టించేసిన దానికి.
ఓకే ఓకే దానికి ఇంచుమించు ఎంత ఖర్చు పెట్టుంటారు?
దానికి దాదాపు ఒకటిన్నర లక్షకి పైన ఖర్చు పెట్టుంటా.
సో అదొక మూడు లక్షలు, ఇదొక ఒకటిన్నర లక్ష.
నాలుగు
సో దాదాపు మీ అది బ్యాడ్ లక్ అని చెప్పాలో లేదో అట్లా జరగాలని ఉందో, సో అలా జరిగిపోయింది. నాలుగున్నర ఐదు లక్షలు అయితే మీకు చాలా లాస్ అయింది.
హాయ్ లాస్
సో లాస్ అయినా కూడా ఎద్దు కంబ్యాక్ రాలేదు కాబట్టి బాధ ఎట్లా ఉంటుంది.
బాధ.
సో దానికి కూడా బాధపడ్డారా?
ఇప్పుడు కూడా నాకు ఎద్దు అప్పుడప్పుడు కళ్ళలో కనపడుతుంది వాస్తవంగా దొరికినట్టు, నాకు అది దొరికేస్తుందేమో అనే ఫీలింగ్.
ఓకే
కానీ ఆ పక్క వాళ్ళు ఏం చేసినారో మనకు తెలియదు. అక్కడ ఉండే వాళ్ళందరూ మంగాపురం వాళ్ళు, పురుషోత్తమ వాళ్ళు ఎక్కువ తిరిగారు నా తోడ.
ఓకే
రంగంపేట వాళ్ళు కూడా చాలా మంది తిరిగారు, కానీ దొరకలేదు. అసలు ఈ లావుకి ఈ హైట్కి నేను ఎక్కడెక్కడో తిరిగేసిన అడవిల్లో.
ఓకేలే.
ఈత కో ఈత ఈతకోన చెరువు, ఉలవల బోటు, రంగంపేట కాడ నాకు తెలియని పేర్లు కూడా ఎతికేసాను, దొరకలేదు, వదులుకున్నట్టే.
సో ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తమే ఎతికేశారు, దొరకలేదు, ఇంకా ఆశలు వదులుకున్నట్టే. సో ఇది బట్టి దాదాపు రెండు నెలలు అవుతుంది కదా, ఈ రెండు నెలల్లో మీరు పలకలు కట్టినది ఇరంగవారిపల్లిలో స్టార్టింగా?
అవును, స్టార్టింగ్ పిల్లిగుండ్ల పల్లె ఫస్ట్ కట్టాను.
సో పర్ఫార్మెన్స్ అక్కడ బాగుంది. పిలుగుండ్ల పల్ల ఏ పల్లకి కట్టారనా?
పిల్లిగుండ్ల అక్కడ వచ్చి మామూలుగా ఎద్దులకి సాంప్రదాయంగా కడతారు కదా, ఇల్లు మారిగా హట్ చేసి కట్టి కడతారు కదా.
తడికిలా? తమిళనాడు తడి.
కాదు కాదు కాదు, ముందు ఓల్డ్ టైప్ కడతాన్నారు కదా, అది కట్టాను.
ఓకే, ఇట్లా ఆర్చ్ లాగా ఉంటుంది. సో అక్కడక్కడ ఎట్లా ఎట్లుంది అదే పలక ఏమైనా ఇచ్చిందా?
అక్కడ దారాలంతా తెంపేసి అందుకే ఇంతలా రూపేసింది మళ్ళీ.
ఇంకోటి నా ఇరంగవారిపల్లి తర్వాత మంచి పర్ఫార్మెన్స్ వచ్చిన తర్వాత మీ కాన్ఫిడెన్స్, మీ రెండెద్దులు పోయిన లోటు ఇది తీరుస్తుందని భావించారా?
ఖచ్చితంగా మా రెండెద్దుల కన్నా ఇది భయంకరంగా ఉంది, వదలడం ఆలస్యం అట్టే తోకెత్తేస్తుంది.
ఓకే, సో నేను నిన్నైతే డైరెక్ట్గా అయితే చూశాను, కొమ్మరగుంటలో ఇంకా హైలైట్గా వచ్చింది, బట్ లాస్ట్లో వదిలారు.
అవును,
సో కొమరగుంట పండగ తర్వాత మీ ఫీలింగ్, I mean మీ ఎద్దు గురించి ఏం ఏం కాన్ఫిడెన్స్ ఇచ్చిందా?
కాన్ఫిడెన్స్ అంటే అది నాలుగు రౌండ్లు వేసినా వెళ్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఎద్దుని అల్లిలో పట్టుకొచ్చేటప్పుడే తప్పించుకుని వెళ్ళిపోయి పచ్చికాపలం ఆ పక్క మూడు కిలోమీటర్లు వెళ్ళిపోయింది. అంటే ఎంత అక్కడి నుంచి నిన్నే ఎంత ఎనిమిది కిలోమీటర్లు మళ్ళా తీసుకొచ్చి కట్టి దానికి నోట్లో బురుగంతా వచ్చేసి వాటర్ అంతా కడిగేసి నీరుగా ఒక ఆమె కింద కట్టేసాను.
ఇప్పుడు నిన్నే
కట్టేసి లాస్ట్లో వదిలితే మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళిపోయింది, మళ్ళీ ఎనిమిది కిలోమీటర్లు. ఎక్కడ కానీ స్పీడ్ రెండు సార్లు ఎక్కడ కానీ స్పీడ్ తగ్గల,
రెండు సార్లు. సో అంత ఎనర్జీ లాస్ అయ్యి కూడా పండగలు బీభత్సమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది.
బీభత్సంగా వచ్చింది.
సో గాయస్ ఆ క్లిప్ అయితే నేను పెడతాను, సో చూడండి.
అదే ఫస్ట్ అదే ఫస్ట్ టైం వచ్చింటే ఎట్లా వచ్చి ఉంటుందో ఒకసారి ఊహించండి.
ఓకే
పదహారు కిలోమీటర్లు పోయింది ఆ రోజు ఎద్దు పరుగు, ఎక్కడ కానీ స్పీడ్ తగ్గల. అరవై పోతాను నా స్కూటర్లో, అరవై కన్నా ముందు పోతుంది కానీ తగ్గల స్పీడ్,
ఓకే, దారిలో ఎవరిని ఇబ్బంది ఏం పెట్టలే.
ఏ ఇబ్బంది పెట్టలే,
ఓకే, ఇంకోటినా ఇప్పుడు మీరు మీకైతే పండగ అనుభవం చాలా తక్కువ అన్నారు, సో కేవలం పేరు కోసమే కొన్నా అన్నారు కదా.
తక్కువ అంతే.
సో ఒక పండగలో వదలాలంటే మీ అంతటి మీరైతే కాదు, సో మీకు బాగా సపోర్ట్ చేసే మిత్రులు కానీ లేదు మీ బంధువులు ఎవరైనా ఉన్నారా?
కాదు. నా బామరిది నా బామరిది వాడు సురేష్ పెనుమూరు, వాడు సొంత మామ కొడుకు. వాడు లేకపోతే ఈ కోడిని నేను దారం కూడా తీయలేను, టాటాజీలు కూడా ఎక్కించలేను.
ఓకే
వాడే కడతాడు, వాడిని తిడతా ఉంటాను అయినా కూడా మా బామరిదే కదా రక్త సంబంధం, వాడే అన్నీ చేస్తాడు. ఒకసారి అలతాడు, ఒకసారి వాడే పట్టుకొస్తాడు.
ఓకే
అంటే వాడి పిల్లకాయలు కదా, నేను నాకు నాకు ఆవేశం, ఎందుకంటే రెండు ఎద్దులు అట్ట కాలు తగిలింది ఇట్టా జరిగింది కదా, అందుకని బాధతో నరస్తుంటాను.
ఓకేలే, ఓకే ఏదైనా అక్కడ జరిగితే వాళ్ళని అరుస్తూ ఉంటారు.
కానీ వాడు లేనిది కోడిని దింపలేను, వేయలేను. వాడే మనకు అంత ఫుల్ సపోర్ట్.
సో ఆ అబ్బాయి చెప్పి పంపించారు, కొంచెం జాగ్రత్తగా ఉండన్నా వేసేస్తుంది అన్నారు.
అవును అవును
నేనేదో ఓ మామూలుగా అనుకున్నా, దీని తర్వాత వచ్చి చూసి నాకు అర్థమైంది దీన్ని పోటు పెగ్గి ఎట్లుందనేది.
అవును.
ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించి అదే gundluru suresh అని వేయించారు కదా, అది రెండు పండగలుగానే వేస్తున్నారా?
నేను ప్రతిసారి చోరెడ్డి నేను చోరెడ్డి భాస్కర్ రెడ్డి నమ్మిన బంటు అతని ఫోటోలే కడతా.
Okay okay
ఈసారి జగనన్న ఫోటో కట్టాను, అంటే మాకు అధిష్టాన నాయకుడు కాబట్టి ఆయన కట్టాను.
okay okay
నేను ఎప్పుడు చెవిరెడ్డి అనేది మోహిత్ రెడ్డిదే కడతాను ఎక్కువ పలకలు, నేను వేరే పలక కట్టను, లేదంటే నా ఫోటో కడతా, ఇంకా వేరే ఆలోచన అయితే ఉండదు.
ఓకే okay. So ninety percent వైఎస్ఆర్సీపీకి సంబంధించిందే, మిగతా టెన్ పర్సెంట్ మీ పర్సనల్ లేదా దేవుడిది.
దేవుడిది ఫస్ట్ కట్టాను అంతే. దేవుడిది ఎక్కడైనా నాకైతే పార్టీ ఫీలింగ్స్ అంతా అంటే ఆడే అదే కట్టాలని లేదు నాకు.
ఓకే
మనకు పండగ సాంప్రదాయంగా ఎవరు ఆ ఊరికి నచ్చినట్టు నేను కడతా. అంటే ఆ ఊర్లో పార్టీ పలకలు కట్టచ్చు అంటే మేము చెవిరెడ్డి అన్నది తప్ప వేరేది కట్టను.
ఓకే
లేదు దేవుడిది అంటే అంటే వెంకటేశ్వర స్వామి పలక కడతా.
ఓకే
గమ్మని ఇంటికాడ మా పిల్లకాయలు ఏమందో నేరుగా ఇంటికాడ వదిలితే ఈ చేనులో వస్తుంది, ఇదే దీని సామ్రాజ్యం. దీనికి ఒక ఫ్రెండ్ ఉంది జాగి కుక్క, ఇక్కడ ఎక్కడ లేదు అది, దాని photo కడదాం అనుకుంటా నెక్స్ట్.
okay ఓకే ఓకే ఫస్ట్ టైం మీరు కట్టినారంటే అది కొంచెం సెన్సేషన్ టాపిక్ అవుతుంది.
దీనికాడే పనుకో ఉంటుంది అది. అది దాన్ని వదిలి ఇది ఉండదు, ఇది ఉండదు, అది ఉండదు. అప్పుడు ఆ రెండు ఎద్దులు ఉన్నప్పుడు కూడా అదే కాపలా దానికి, దాని పేరు భైరవ్ అని పెట్టుకున్నాం.
సో పండగలకు కూడా వస్తుంది అదే కుక్క, పండగలకు వస్తుందా?
పండగలకు రాదు ఇంకా ఒకసారి ఇంటి మా ఇంట్లోనే ఉంటుంది, మా ఇంట్లోనే పడుకుంటుంది.
సార్ అది ఇంటి కుక్క ఊరు కుక్క అని I mean మీ ఇంటిదే. ఓకే
ఇప్పుడు మా ఇది వచ్చిన రెండు నెలలకు ముందు ఒక ఎద్దుతో ఉండింది స్నేహం అది.
మళ్ళీ మా ఇంట్లో వచ్చి పనుకుంటాను. ఇప్పుడు ఏమరా అంటే ఈ ఎద్దు వచ్చినప్పటి నుంచి ఎద్దు కాడే పనుకుంటుంది.
ఓకే, నెక్స్ట్ పండగలో దాన్ని చూడొచ్చు అంటారు.
చూడొచ్చు ఆ డాగిని డాగిని.
ఆ డాగీని, డాగీ ఫోటో.
ఇప్పుడు అది ఏడో పోయినది, లేకపోతే ఈడికి వచ్చేసి ఉంటుంది, మిమ్మల్ని అంతా రానిచ్చదు ఆ కుక్క కూడా.
కుక్క కూడా రానిదా?
ఆహా, అట్టే పచ్చి పట్టేస్తుంది.
సో దీన్ని దీన్ని ప్రొటెక్ట్ చేసుకోగలుగుతుంది, అయినా కూడా సపోర్ట్గా అది కూడా.
ఆ సపోర్ట్ ఉంటుంది. అవును.
ఓకేనా? ఇప్పుడు ఈ పోతురాజుని మీరు నెక్స్ట్ ఏ పండగలో చూడొచ్చు? మేము గొల్లపల్లి పక్క వేస్తారా?
గొల్లపల్లి పక్క వేస్తాం.
సో గొల్లపల్లిలో వేసేటప్పుడు ఏదైనా ఆడియన్స్కి చెప్పాలనుకుంటే చెప్పండి, ఎందుకంటే నేనైతే చూశాను, ఎందుకంటే నేను చూసింది ఆడియన్స్కి ఎగ్జాక్ట్గా చూపించలేను కాబట్టి. సో దీని పోటు దీని పెగ్గి మీకు తెలుసు, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఆ పండగలో?
చెప్పేదేం లేదండి, దీని దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలా. దీని దీని మూమెంట్ ఏంటంటే అల్లిలో నేను పట్టి కట్టేటప్పుడు ఉంటాను, మా బామర్ది కడతాడు, నేను ఉంటాను. అది నేను కనప వెనకాల నేను కనపడకపోతే మళ్ళీ రివర్స్ వచ్చి కొట్టేస్తుంది జనాల్ని. రంగంపేటలో
ఓకే గైస్, ఆయన చెప్పే ప్రకారం ఏంటంటే అల్లి అల్లి ఎండింగ్లో ఆయన కనపడకపోతే మళ్ళీ రిటర్న్ వచ్చి జనాలను అయితే గుద్దేస్తుంది, అదైతే చూసుకోండి. సో
ఏ ఎద్దులైనా కూడా మనుషులు చూసి మళ్ళీ రిటర్న్ రావు.
ఓకే
అల్లి దాటేసిందంటే ఎట్టంటే చిల్లా చిల్లా అయిపోతాయి, వెళ్ళిపోతాయి. మళ్ళా జనాల్లోకి రాదు కదా ఎద్దు, ఏ ఎద్దు రాదు, మళ్ళా వచ్చేస్తుంది.
ఓకే మీరు కనపడకపోతే మాత్రం మీ ఎద్దు వస్తుంది. ఓకే
చంద్రగిరిలో వచ్చేసింది, రంగంపేటలోనూ వచ్చేసింది, కనికాపురంలో కూడా వచ్చేసింది.
ఓకే సో అదైతే జాగ్రత్త. కనకాపురం కూడా వేసారా?
కనికాపురం కూడా, కనికాపురంలో భయంకరమైన వీడియో ఉంది దీన్ని చూడండి.
ఏది ఏ ఏ పలక కట్టారు ఇప్పుడు?
వెంకటేశ్వర స్వామి పలక. ఆ రోజు ఆ ఊరోళ్ళు వైఎ పార్టీ పలకలు కట్టద్దన్నారు కాబట్టి వెంకటేశ్వర స్వామి పలక కట్టాను చూడండి.
వెంకటేశ్వర స్వామి పలక. ఓకే, అది మంచి నిర్ణయమే. ఓకే, పట్టాలనుకున్న వాళ్ళు పట్టుకోవచ్చు దీన్ని.
పట్టుకోవచ్చు ఎప్పుడు మన. ఇంకోటి నేను ఏ ఎద్దును పట్టుకుని నేను ఫీలింగ్ లేదు, వాడికి దమ్ముంది వాడు పట్టాడు, నా ఎద్దుకు దమ్ముంటే పోతుంది.
ఓకే అంతే.
కొన్ని చోట్ల చూస్తున్నా రంపులు రచ్చులు నా ఎద్దును పడే ఎందుకు బాధపడాలా?
ఓకే
ఇప్పుడు దానికి సెత్త లేనప్పుడు పట్టేస్తారు, పట్టినప్పుడు వాడు మొగోడు అవుతాడు వాస్తవంగా.
అవును. సో బుల్ క్యాచర్స్ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి.
దానికి మనం బాధపడాల్సిన పనిలే.
సో ఎద్దులో సత్తు ఉంటే వెళ్ళిపోతుంది అవతలకి.
నాకు ఎద్దును ఒకవేళ పట్టేసినా కూడా ఇంకా రోషం పెరుగుతుంది.
అవును.
నెక్స్ట్ ఇయర్ దీన్ని ఇంకా ఏం మేపాలా, ఇంకేం వేయాలి దీనికి, మనిషి వస్తే గుద్దాలా అట్టా మేపుతాను నేను అంతే.
ఓకే, మనం పండగలు స్టార్ట్ చేసుకునేందుకు వదిలేది పట్టుకునేదానికి.
అంతే
సో పట్టే వాళ్ళని మీరు ఎంకరేజ్ అయితే చేస్తారు, No problem.
చేస్తాం.
So కానీ అవును అవును చాలామంది మన సైడ్ కూడా బుల్ క్యాచర్స్ చాలామంది ఉన్నారు.
పట్టేవాడు ఎంత ధైర్యం చేసి పట్టాలా, అన్నీ వదిలేసి పట్టాలా అతను. చాలా. అవును,
సో పట్టే వాళ్ళు అయితే పట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ అయితే గొల్లపల్లిలో ఇరవై మూడో తేదీ చూడొచ్చు మేము.
ఖచ్చితంగా వేస్తాం.
ఓకే, ఆ రోజు కూడా ఏం పలక కడతారన్నా?
ఆ రోజు జగన్ అన్నదే.
జగన్ అన్నదే, జగన్ అన్న తప్ప ఇంకేం కట్టరన్నారు.
జగనన్న అంటే మా చోరెడ్డి భాస్కర్ రెడ్డి కడతా.
ఓకే, సో గైస్ విన్నారు కదా, నా లాస్ట్ అండ్ ఫైనల్ నా రెండు ఎద్దులు పోగొట్టుకునే బాధ అయితే ఉంది. ఇప్పుడు ఇది కంటాక్ట్ చేసింది అన్నారు కదా, సో దీన్ని అవిటి జరిగిన ప్రాబ్లం ఏదైతే ఉందో దీనికి జరగకుండా ఏదన్నా ప్రా ప్రికాషన్స్ తీసుకుంటున్నారా?
ఇంకోటి బ్రదర్ నేను ఒకటి చెప్తున్నాను, మాకు రెండు ఎద్దులు పోయినా మా ఓన్ బ్రదర్ మహేష్ అని ఫుల్ ఎంకరేజ్. మా మామ అడ్వకేట్, మా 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 సొంత అన్న నాతో పుట్టినైనా ఫుల్ ఎంకరేజ్మెంట్.
యా ఊరునా? ఓహో, ఓకే.
ఏ నువ్వేం కావాలో చేయరా అంటాడు. మా మామ అంటే మా సిస్టర్, మేము ముగ్గురు, మా అక్క మా అన్న నేను. మా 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 అక్క హస్బెండ్ ఉన్నాడు, ఆయన లాయరు తిరుపతి.
ఓకే,
మా మామ ఫుల్ ఎంకరేజ్మెంట్ అనమాట. ఏ ఆయన సపోర్ట్ చేస్తాడు, పట్టాలు రా మనకు ఉండాలి రా అనేసి.
సపోర్ట్ చేస్తారు. ఓకే.
ఆయనదే ఇరంగార పిల్ల కూడా వదిలిన మోహిత్ రెడ్డి ఫోటో కట్టి, అది ఆహ్, బ్లాక్‌ది ఒకటి వదిలినాం కదా! అది అయింది ఆ కోడి. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర ఉండాది ఆ కోడి. మా మామ మా మా మాకు ఎప్పుడు ఫోను చేసినా పంపిస్తారు ఆ దాన్ని, ఆ ఎద్దుని.
ఓకే,
ఆ! మా మామ, మా అన్న ఫుల్ ఎంకరేజ్‌మెంటు. మా బామర్ది లేకపోతే కోడిని వదలలేను.
సురేష్ లేకపోతే లేదు పండగ లేదు.
కో కోడి వదలలేను. ఓ కోడి వదలలేను. పండగ లేదు. ఆ రోజు పోయి చూసుకొని రావాల్సిందే.
ఆ అబ్బాయి వాళ్ళ ఎద్దులు వేయాలన్నా కూడా రెండింటికి సపోర్ట్ చేస్తారా?
ఆ! చేయాల వాడు పాపం వాని బాధ ఎందుకు తప్పుతుంది.
రెండు వేసిన రోజులు ఎర్రంగవరపల్లి వేశారు ఈ అంతే.
ఆ! అంతే.
సో ఆ అబ్బాయి లేకపోతే పండగ అయితే లేదు.
ప పండగ అయితే వేయలేను నేను.
సో మీకు బాగా సపోర్ట్ చేసేదంటే ఆ అబ్బాయినా?
మా బామర్ది ఒకడే.
నా ఇంకోటి నా రెండే రెండు క్వశ్చన్లు. దీనికి దానాలు మీరు వచ్చినప్పటి నుంచి స్పెషల్గా ఏమైనా చూసుకుంటున్నారా?
ఏమి ఇంతవరకు ఇలా అరటిపండ్లు పెడతా నైట్‌లో. సొప్ప సొప్ప దానికి పుష్టిగా సొప్ప ఏసేస్తాము. జొన్న సొప్ప, మామూలు సొప్ప కొనుక్కొచ్చేస్తా డబ్బులకి.
ఓకే, దానాలు అయితే ఇంకా పెట్టలేదు, నార్మల్ పచ్చగడ్డి మీరు వేసేటి వేస్తున్నారు సింపుల్గా.
ఆ! అంతే. అంతే. ఇంకొకటి బ్రదర్, నేనైతే మా ఇంట్లో ఏ దేవుడిని మొక్కుతామో, శివయ్యని మొక్కుతాం బాగా శివుడిని. ఆహ్, వెంకటేశ్వర స్వామిని మొక్కుతాము. నేను ఇంటి ఊ పండక్కొచ్చేటప్పుడు అంతరాలు, నిమ్మకాయలు నమ్మను.
ఓకే
ఒక ఎగ్జాంపుల్ అందరి గురించి కాదు. నా ఒపీనియన్ చెప్తున్నాను.
ఓకే, నేను అడగలేదు కానీ మీ మీ పాయింట్ చెప్తున్నారు.
నా ఒపీనియన్. ఆహ్, కొంతమంది ఎంతో మా మా బంధువులు ఉన్నారు. కొంతమంది ఆ ఎద్దులు పెట్టుకొని, అన్న ఆడ పోయి తీర్థం చేత అది ఇది అంటారు. నేను ఎయనది. ఎందుకంటే ఎద్దులకు అది మంచిది కాదు. మనం ఏ దేవుడిని మొక్కుతామో ఆ దేవుడిని మొక్కుకొని నేరుగా ఆ ఆ బండారు తెచ్చి పెట్టేస్తాను అంతే.
ఓకే
వదులుతాను ఎద్దుని అంతే. ఏదో మంత్రించుకొచ్చినామంటారు అవన్నీ చేస్తే ఏ గోవుకు చేయడం అయితే అట్లా తప్పు. నాకు అందరి గురించి నేను చెప్పలా. నా ఎద్దు గురించి చెప్పుకుంటాండా.
ఓకే,
ఆహ్, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది.
సో మన ఎద్దు మీద నమ్మకం ఉండి జస్ట్ మన కులదైవాన్ని ముక్కొని వదిలితే చాలని మీరు అంటున్నారు, మీ పాయింట్.
అంతే. అంతే. ఎద్దు ఒకవేళ బ అల్లి దాటేసి కనపడలేదనుకో, వేరే దేవుడిని మొక్కుంటా. తండ్రి మా నా ఎద్దు కనపడితే ఐదు వందల పదహారులు ఏస్తాను. లేదా కర్పూరం వెలిగిస్తాను.
ఓకే, ఎందుకంటే ఆల్రెడీ బాధలో ఉన్నారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టి టైం వేస్ట్ చేసుకున్నారు కాబట్టి ఆ ఫీలింగ్ ఉంటుంది.
ఇట్లా చెప్తా. ఆ! చెప్తా. అంతే. అంతే. కానీ ఎద్దు కనపడకపోతే వదలను. ఎక్క ఎంత దూరమైనా పోతా. ఎంతెంత మందో చేస్తా.
అంతేలే, మీరు అంత పోరాడుతున్నారు, మంచి పేర్లు ఉన్నాయి కాబట్టి.
హ్మ్.
ఇంకోటి లాస్ట్, మీరు ఒక పండక్కి వేయాలంటే యావరేజ్గా ఎంత ఖర్చు అవుతుంది?
నాకు దాదాపు ఒక పదివేలకు అవుతుంది.
ఒక పండక్కి పదివేలు అవుతుంది.
పండక్కి. పదివేలు అవుతది.
ఓకే, అవునులే, అవును.
ఇక్కడి నుంచి దూరమే కదా! ఈ చుట్టుపక్కల ఏడ లేవు పండగలు. ఎదురుకో పండుగ ఆ పక్కే కదా పోవాలి ఎక్కువ మేము. ఆ! ఎందుకని
అదే మీరు టౌన్లో ఉంటారు, కేవలం ఒక పేరు కోసమే మీరు కొన్నారు.
పేరు కోసం అంతే.
సో పండగల వల్ల వదలాలి అనే ఆచారంతో ఒక పేరు ఉండాలి, నాకంటూ ఒక ఎద్దు ఉండాలి, jallikattu ఎద్దు అని చెప్పేసి, pasuvula pandaga ఎద్దు ఉండాలని చెప్పేసి మైండ్లో ఫిక్స్ అయ్యి చూసుకుంటున్నారు.
అంతే. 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 పజల్ పండగని. అంతే.
సో కాబట్టి దాన్ని బాగోగులు చూసుకుంటూ పండగల్లో వదిలి ఇంటికాడ కట్టేసుకుంటారు.
ఇంటికాడ కట్టేస్తాం అంతే.
సో విన్నారు కదా గైస్ అది.
ఇంటికాడ కూడా ఇప్పుడు ఆడ వదిలితే ఈడికొస్తుంది. ఈడ వదిలేస్తే ఇంటికెళ్ళిపోతుంది అంతే. మళ్ళా మధ్యలో ఎవరిని గాని టచ్ చేయదు, ఏడ పోదు.
ఓకే, ఎవరిని ఇబ్బంది పెడదు. సో దాని దగ్గరికే వస్తేనే అది పోటు చూపిస్తే పెగ్గి చూపిస్తూ ఉంటుంది.
అంతే. అంతే. పది మంది ఏదన్నా ఒక ఐదారు మంది వచ్చేస్తే ఇంకా దాన్ని ఆడ ఉండలేదు కోడి. మళ్ళీ ఎక్కడ కూడా పరిగెత్తిపోదు. యాడికి పోదు. పోతే ఆ తోపులో లేదా ఇంటికి వచ్చేస్తుంది అంతే.
ఓకే, సో విన్నారు కదా గైస్ అది ఇంటర్వ్యూ అయితే. సో అన్నకు ఆల్రెడీ రెండు ఎద్దులు కోల్పోయిన బాధ అయితే ఉంది. సో అది దాని లేని లోటు అయితే ఇది కంబ్యాక్ చేసిందనే చెప్తున్నారు. దీని పేరు వచ్చేసి పోతురాజు అంట. సో నెక్స్ట్ పండగ గొల్లపిల్ల అయితే వేస్తారు. సో ఇంటర్వ్యూ అయితే చూసారు కదా గైస్, ఇంటర్వ్యూ నచ్చితే మాత్రం పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా, thank you.
Thank you. Thank you brother.